క్రీస్తునందున్న ప్రియులకు ప్రేమతో వందనాలు తెలియజేస్తున్నాను. ఫిబ్రవరి నెల 28వ తేదీ 2025. ఈరోజు దేవుడు మనకు చేస్తున్న వాగ్దానం ఏమిటనగా, కీర్తనల గ్రంథము 111వ కీర్తన 7వ చరణం. ఆయన చేతి కార్యములు సత్యమైనవి, న్యాయమైనవి. ఆయన శాసనములన్నీ నమ్మకమైనవి. ఆమేన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మనం ఆరాధిస్తున్న దేవుడు సర్వశక్తిమంతుడు. ఆయన న్యాయము తప్పనివాడు. ఎవరికీ అన్యాయము చేయడు, ఎవరినీ ఆయన శోధించడు. కాబట్టి లోకంలో జీవిస్తున్న మనమందరము దేవుని యొక్క గుణాతిశయములను సంపూర్ణంగా ఎరిగిన వారమై ఉండాలి. చాలా మంది కష్టం వచ్చినప్పుడు, శోధన వచ్చినప్పుడు, ఇబ్బంది వచ్చినప్పుడు, దేవుడే నాకు ఈ బాధలు పెట్టాడు, దేవుడే నాకు ఈ శ్రమను అనుగ్రహించాడు, దేవుడే నాకు ఈ శోధనను అనుగ్రహించాడని చెబుతుంటారు. ప్రియులారా, కీడు విషయమై ఆయన ఎవరిని శోధించడని బైబిల్ సెలవిస్తుంది. ఆయన న్యాయము చేయువాడు గనక అన్యాయం ఎవరికినీ చేయడు. ఆయన సత్యవంతుడు గనక ఆయన ఎన్నటికీ అబద్ధమాడడు. కాబట్టి దేవుని యొక్క గుణాతిశయములను మనం ఎరిగిన వారమై ఆయన పట్ల ఒక స్థిరమైన మనస్సు మనం కలిగి ఉండాలి. ఆయన మంచివాడు, గొప్పవాడు, సర్వశక్తిమంతుడు, న్యాయమైన వాడు, అబద్ధమాడనివాడు, పరిశుద్ధుడు, పరిపూర్ణుడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన చేతి కార్యములు ఎప్పుడు కూడా న్యాయమైనవిగా ఉంటాయి, సత్యమైనవిగా ఉంటాయి. కాబట్టి దేవుడు అన్యాయము చేయడు. కాబట్టి దేవుని పట్ల ఒక పరిపూర్ణమైన నిశ్చయమైన నిశ్చయతను కలిగి, ఖచ్చితమైన మనస్తత్వాన్ని కలిగి ప్రభును మనం సేవించాలి. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ స్వరూపుడవైన తండ్రి, సత్యవంతుడవైన యేసయ్య, పరిశుద్ధమైన మీ నామమునకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నిజము తండ్రి, కొన్నిసార్లు శ్రమల గుండా మేము వెళుతున్నప్పుడు, కొన్నిసార్లు సమస్యలు మమ్మల్ని చుట్టుకున్నప్పుడు, శోధించబడుతూ ఉన్నప్పుడు, దీనికి కారణం మా క్రియలు, మా ప్రవర్తన, మా పాపములు, మా దోషములే మా ఈ దీనహీన స్థితికి కారణమని పరిశుద్ధ గ్రంథము సెలవిస్తుంది. ప్రియ తండ్రి, మీరు న్యాయమైన వారని, సత్యమైన వారని, మీ చేతి కార్యములన్నీ సత్యమైనవి, న్యాయమైనవని, మీ శాసనములన్నీ నమ్మకమైనవని ఈ ఉదయకాల సమయంలో మాతో మాట్లాడారు. కాబట్టి శోధించబడుచున్నప్పుడు, నా తండ్రి, బాధల గుండా వెళుతున్నప్పుడు నీ వైపు చూసి నిన్ను నిందించక, మా క్రియలను దిద్దుకొని, మా మనసు మార్చుకొని, నీ ద్వారా ఆశీర్వదించబడుటకు సహాయం చేయమని, దావీదు వలె మేము కూడా నిన్ను బట్టి సంపూర్ణ జ్ఞానము కలిగి, నీ యొక్క గుణాతిశయములను ప్రచురము చేయు వారముగా, కీర్తించు వారముగా ఉండుటకు సహాయం చేయమని యేసు క్రీస్తు వారి నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you.